Hello friends, welcome back to our channel Revathi's Lifestyle in Telugu. So ఈరోజు వీడియోలో నేను డే ఫైవ్ నా డైట్ది షేర్ చేయబోతున్నానండి. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి నేను ఇక్కడ ఓవర్ నైట్ సోక్డ్ ఓట్స్ తీసుకున్నాను. ఇందులో సీడ్స్ ఇంతకుముందు మీకు ఆల్రెడీ నేను షేర్ చేస్తున్నాను, బట్ ఇంకెవరికన్నా కావాలంటే కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను షేర్ చేస్తాను. ఇందులో ఫ్రూట్ వచ్చేసి నేను బనానా తీసుకున్నాను. మీ దగ్గర ఏ ఫ్రూట్ అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. ఒకవేళ ఫ్రూట్ తీసుకోకుండా డైరెక్ట్గా తీసుకున్నా కూడా నో ప్రాబ్లం. బట్ వెయిట్ లాస్కి యూస్ చేసేటప్పుడు మాత్రం మీరు ఫ్యాట్ లేని మిల్క్ని యూస్ చేయండి, ఓకేనా. నేనైతే ఇక్కడ కౌ మిల్క్ అయితే యూస్ చేస్తున్నాను. ఇది కొంచెం ఫ్యాట్ తక్కువే, అంటే మీగడ లేకుండానే వేసుకున్నాను. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండ్ ఆఫ్టర్నూన్కి వచ్చేసి మేమైతే ఇక్కడ ఫినిక్స్ మాల్కి వెళ్ళామండి. సో అక్కడ నాకు ఆప్షన్స్ నేను చూసుకున్నాను. సో నేను ప్రోటీన్ ఒక్కటే ఎక్కువ తీసుకోవాలనుకున్నాను కదా, సో నేను ఇంకా కార్బ్స్ కానీ అంటే బిర్యానీ, పిజ్జా వీటి వేటికి టెంప్ట్ అవ్వలేదనమాట. సో నా ముందే తింటున్నారు ఇక్కడ. సో బట్ వాళ్ళు నాకు ఆఫర్ చేసినా కూడా నేను అస్సలు టెంప్ట్ అవ్వలేదు, ఈవెన్ సింగిల్ ముద్దు కూడా తినలేదనమాట. సో మీకు బయటకు వెళ్ళినప్పుడు ఇలాంటి హెల్తీ ఆప్షన్స్ చాలా ఉంటాయండి, మీరు చూసుకోవాలంతే. ఇక్కడ నేను వచ్చేసి డీప్ ఫ్రైడ్ కాకుండా తందూరి లాగా తీసుకున్నాను అనమాట. సో ఇవి మొత్తం ఫోర్ పీసెస్ వచ్చాయి. మీకు ఇవి టూ త్రీ తినేసరికి స్టమక్ ఫిల్లింగ్గా అనిపించేస్తుందండి. సో బయటకు వెళ్ళినప్పుడు ఇటువంటి ఆప్షన్స్ అంటే ఇది కొంచెం ఫ్యాట్ ఉంటుంది ఇందులో టై లెగ్ పీస్లో, బట్ మీరు బ్రెస్ట్ ఉంటుంది కదా చికెన్ బ్రెస్ట్, అది ప్రిఫర్ చేయండి. అందులో ఫ్యాట్ తక్కువ ఉంటుంది అనమాట, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. సో ఇట్లా మీరు ఏదన్నా హెల్తీ ఆప్షన్స్ అనేది తీసుకోండి. సలాడ్స్ ఉంటాయి, ఇంకా మీ ఇష్టం అనమాట. నేనైతే ఆ రోజు నాన్ వెజ్ తీసుకోవాలనుకున్నాను, సో అందుకని అది తీసుకున్నా. అండ్ లాస్ట్లో బిర్యానీ పిజ్జాలకు కూడా నేను టెంప్ట్ అవ్వలేదు కానీ బట్ ఐస్ క్రీమ్కి మాత్రం టెంప్ట్ అయిపోయాను. సో నాకు చాలా ఇష్టం అండి ఐస్ క్రీము. ఇంకా నేను వాళ్ళు తీసుకొస్తే జస్ట్ ఒక స్పూన్ అయితే నేను టేస్ట్ చేశాను అనమాట. అండ్ ఆఫ్టర్ that ఇక్కడ పాప గేమ్స్ ఆడతానంటే ఇప్పటివరకు ఏంటంటే పాప చిన్నది కదండి, సో గేమ్స్ ఆడడానికి మేము ఎప్పుడూ ఆడించలేదు, తనకు తెలీదు. అండ్ యాక్చువల్గా చెప్పాలంటే నాకు కూడా పెద్దగా తెలియదు అనమాట వీటి గురించి. నార్మల్గా మనము వన్ అవర్కి ఇట్లా పే చేసి గేమ్స్ ఆడుకుంటారు కదా, సో అట్లా అయితే నేను బాగా ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఇటువంటివి ఏంటంటే నాకు కొంచెం తక్కువ అనమాట. బట్ ఇంకా పాప ఇంట్రెస్ట్గా ఉంది కదా అడుగుతుంది అని చెప్పేసి ఇక్కడైతే మేము ఇంకా ట్రై చేసామన్నమాట. అండ్ బాబు కూడా ఆడుకుంటూ ఉన్నాడు, తనకి ఏది నచ్చితే అక్కడికి వెళ్ళిపోతున్నాడు. ఇదైతే నేను జస్ట్ నా మెమరీ కోసం యాడ్ చేశానండి. weight loss చూసే వాళ్ళు మాత్రం జస్ట్ ఇది ఒక్క పార్ట్ స్కిప్ చేసేయండి, ఓకేనా. అండ్ మేమైతే ఇంకా షాపింగ్ అట్లా ఏం అనుకోలేదండి, ఎందుకంటే నేను ఎక్కువ మాల్స్లో అయితే షాపింగ్ చేయను. ఒకవేళ చేశాను అంటే మ్యాక్స్, లైఫ్ స్టైల్ ఇటువంటి వాటిల్లో చేస్తాను అనమాట. నాకు అక్కడే కొంచెం రీజనబుల్గా అనిపిస్తుంది, ట్రెండ్స్ కూడా. బట్ ఈ మధ్యకాలంలో అంతా ఆన్లైన్ అయిపోయిందండి, బయటికి వెళ్ళడం చాలా తక్కువ అనమాట. బాబు పుట్టిన తర్వాత అంత టైం కూడా ఉండట్లేదు, అంటే మెయిన్ మేనేజ్ చేయలేమని చెప్పి స్టాప్ అయిపోతున్నాం. ఇక్కడ ఫస్ట్ క్రై కనిపించిందండి, బట్ ఫస్ట్ క్రై యాప్లో ఉండే ఆఫర్స్ అనేవి ఇక్కడ వర్క్ అవ్వవంట, మనం ఇక్కడ డైరెక్ట్గా తీసేసుకోవాల్సి ఉంది అని చెప్పారు. సో ఇంకా నేనైతే ఏమీ కనీసం చూడ కూడా చూడలేదు, వచ్చేసాను అనమాట. నేను వచ్చేసరికి ఇంకా పిల్లలు ఇంకా ఆడుతూనే ఉన్నారండి. సో వాళ్ళు కొంచెం సేపు ఆడుకున్న తర్వాత మేము మళ్ళీ హౌస్కి అయితే రిటర్న్ అయిపోయాము. డిన్నర్కి ఏం ప్రిపేర్ చేసి రాలేదండి, అప్పటికప్పుడు నేను పప్పు ప్రిపేర్ చేశాను. అందులోకి ఇంకా ఆవకాయ ఉంటే అది కొంచెం టేస్ట్ చేద్దాం, మా అక్క కరెక్ట్గా డైట్ స్టార్ట్ చేసే ముందే పంపించిందండి. సో అది టేస్ట్ చేశాను అనమాట పప్పులోకి. ఇది ఇవాళ నా డైట్.
నేను డే త్రీలోనో ఏమో మిస్టేక్ పడిందండి వెయిట్ది ఒకటి. నేను అది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను, ఓకేనా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.